మన బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో డయాలసిస్ యూనిట్ ప్రారంభోత్సవం డాక్టర్ ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి సార్ గారి చేతుల మీదుగా చేసుకోవడం జరిగింది. అయితే మీ అందరికీ దీని గురించి కొంచెం చెప్పాలా నేను. మా హస్బెండ్ డాక్టర్ జి వెంకట సుబ్బయ్య గారు, ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ వచ్చిన కొత్తలో వాళ్ళ బ్రదర్ జి సుబ్బారావు అని బెల్లో ఆయన ఏజిఎంగా ఉన్నారు. వాళ్ళు కొంచెం వాళ్ళ కంపెనీకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది 2 క్రోర్స్తో. ఈరోజు బెల్ కంపెనీ వాళ్ళు 2 క్రోర్స్తో ఈ బిల్డింగ్ మన కన్స్ట్రక్షన్ చేయటమే కాకుండా అదనంగా ఇంకొక 15-20 లక్షలకి మనకు ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ ఇవన్నీ కూడా బెడ్స్ కూడా ఇచ్చారు, కాట్స్. దీన్ని మనము ప్రభుత్వము రాహే అనే కంపెనీకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఆ కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఇంకా మీద దీని నిర్వహణ బాధ్యత అంతా కూడా ఆ కంపెనీ మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుందన్నమాట. సో ఇక్కడ దాదాపు ఒక 200 పేషెంట్స్ డయాలసిస్కి కడపకు కానీ ప్రొద్దుటూరుకు కానీ ఇట్లా వివిధ ప్లేసెస్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటారు, ఎందుకంటే దూరం ప్లేస్కి వెళ్ళాలా, వాళ్ళకి ఆ టైం స్లాట్లో ఎస్పెషల్లీ ఆరోగ్యశ్రీలో ఉన్నప్పుడు ఆ టైం స్లాట్ ఎప్పుడు వస్తే అప్పుడు చేయటం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఎప్పటి నుంచో మా హస్బెండ్ అనేవాళ్ళు అనమాట, ఇక్కడ చాలా మంది పేషెంట్స్ డయాలసిస్కి వెళ్ళేవాళ్ళు. నాతో అప్పుడు చెప్పేటప్పుడు ఆయన చెప్పేవాళ్ళు ఇక్కడ డయాలసిస్ ఒకటి యూనిట్ అవసరం అని. ఈరోజు ఒక మనము మన ప్రభుత్వం ద్వారా ఈ డయాలసిస్ యూనిట్ మన ప్రజలకు అందుబాటులో తీసుకురావడం అన్నది నాకు చాలా తృప్తినిచ్చిన విషయం ఈ 2.5 సంవత్సరం. ఎందుకంటే ఇది మా ఆయన అన్ఫినిష్డ్ డ్రీమ్ ఇది. సో ప్రజలకు ఆయన సర్వీస్ చేయాలనుకున్నారు, ఆయన అనుకున్నది నేను ఫినిష్ చేయగలిగానని నాకు ఈరోజు అయితే it has given me an extremely satisfaction ఇచ్చిన రోజు యాక్చువల్గా. సో ఇక్కడ ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే త్వరలో ఒక 10-15 రోజుల్లో మనకి యూనిట్ ఫంక్షనల్ అవుతుంది. సో అందరూ కూడా దూరాభారం వెళ్లకుండా ఇక్కడే వాళ్ళ డయాలసిస్ సర్వీసెస్ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులోకి వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ న్యూస్ అందరూ తీసుకొని 10-15 రోజుల తర్వాత ఎవరైనా ఉన్నా కూడా ఇక్కడనే ఫర్దర్ కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది.